Mystic vibration numerology క్యాలెండర్లో Dates అన్నీ అయిపోయినాయా కదా మేడం, ఇంకా ఏమున్నాయని క్వశ్చన్ ఉంటుందా? ఉన్నాయండి. జీరోతో కూడుకున్నటువంటి Dates. కోర్స్ మన అదృష్టం మూడే ఉన్నాయి, పది, ఇరవై, ముప్పై. ఒకటి పక్కన సున్నా ఉంది, ఇది జీరోతో కలిపిన నెంబర్. రెండు పక్కన సున్నా ఉంది, జీరోతో కలిపిన నెంబర్. త్రీ పక్కన సున్నా ఉంది, జీరోతో కలిపిన నెంబర్. పది తొందరపాటుతనం, అనాలోచిత నిర్ణయాలు, ఏమిటేమిటో చేసేయటం, కలగాపులగం అయిపోవటం, ఇంతే సంగతులు గోవిందా అయిపోయిందండి. ఇరవై వచ్చిన అదృష్టాన్ని ఎలా నిలబెట్టుకోవాలో తెలియక సతమతమైపోతుంది. ఇరవై కేవలం జీరో ఎఫెక్ట్ అండి. ముప్పై అన్నీ ఉంటాయి, అదేదో కూడా ఉంటుందండి. ఇలాగా ఈ త్రీ జీరోస్ వచ్చినప్పుడు వీళ్ళకి లైఫ్లో ఛాలెంజ్ని ఎదుర్కోగలిగేటటువంటి మనస్తత్వం ఉంటే కనుక సక్సెస్లోకి వెళ్ళిపోతారండి. నెంబర్ వన్ సక్సెస్ సాధించిన వాళ్ళు పదిలో ఉన్నారు, ఇరవైలో ఉన్నారు, ముప్పైలో ఉన్నారు. అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఒక నెంబర్ పక్కన సున్నా ఉన్నప్పుడు మరి తగ్గిపోవాలి కదా, మరి ఎందుకు వీళ్ళు సక్సెస్ సాధించారు? లైఫ్లో వచ్చే ప్రతి ఛాలెంజ్ని కూడా వాళ్ళు అవసరానికి మించిన తెలివితేటలతోటి ఎదుర్కోవటం. సో పదిలో పుట్టిన వాళ్ళు కానీ, ఇరవైలో కానీ, ముప్పైలో పుట్టిన వాళ్ళు కానీ మనకి ఏది ఎదురైనా సరే నిలబడి ఫైట్ చేయటం నేర్చుకుంటే ఈ నెంబర్లు డేట్ ఆఫ్ బర్త్లో సక్సెస్ని ఇస్తాయి. అయితే పేర్లలో పది టోటల్, ఇరవై టోటల్, ముప్పై టోటల్ సక్సెస్ని ఇస్తాయా? పడితే సక్సెస్ ఇస్తాయండి. పడాలి కదా, పడితే సక్సెస్ ఇస్తాయి. టెన్లో name పెద్ద కష్టమేం కాదు, ట్వంటీలో name కష్టం కాదు, థర్టీలో name కష్టం కాదు. థర్టీలో name ఒక్కొక్కసారి ఆ పేరు పెట్టుకున్న వ్యక్తికి తెలివితేటల్ని ఎక్కువ చేస్తుందండి. అంటే నాలెడ్జ్ సీకింగ్ అంటారు. లైఫ్ అందంగా ఉండడానికి ముప్పై తోడ్పడుతుంది. ఒక ఎలివేషన్ని ముప్పై తీసుకొస్తుంది, ఇరవై అలా తీసుకురాదండి. కంగారు, సక్సెస్ వచ్చేస్తుంటే ఏం చేయాలో అర్థం కాక పడిపోవటానికి ప్లాన్ వేసేసుకుంటుంటుంది. టెన్ యథాప్రకారం అండి. చెప్పాను కదండి, టెన్ ఇన్ఫ్లుయెన్స్ గురి కాకూడదు. మీ నిర్ణయం మీకు ఉండాలి, అప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్ మీది, మీ సక్సెస్ మీది. పొరపాటున టెంప్ట్ అయ్యారా, ఇన్ఫ్లుయెన్స్ గురయ్యారా, పది పడిపోవడానికి అట్టే టైం పట్టదు. కనుమూసి తెరిచేలో పడి టప్ అని పడుతుంది, లేవడం కష్టం. కానీ పది పడితే లేవగలదు. పదిలో ఉన్న సీక్రెట్ ఇది. పడుతుంది, లెగుస్తుందండి. ఏ టైంలోనైనా సరే పది లేవగలదు, because పదిలో ఉన్న మొండితనం అలాంటి. సో మీ డేట్ ఆఫ్ బర్త్లో జీరోలు ఉన్నాయని భయపడాల్సిన అవసరం లేదండి. పేర్లో జీరో వాల్యూస్ ఉన్నాయని భయపడాల్సిన అవసరం లేదు. అన్ని నెంబర్ల లాగే ఇది కూడా కొన్ని నెంబర్స్. సో నెంబర్స్కి ఉండేటటువంటి శక్తుల దృష్ట్యా, మన చేతిలోకి వచ్చిన ఆ నెంబర్ శక్తి దృష్ట్యా మన అదృష్టం డిపెండ్ అయి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.